నమస్కారం, BTS news తెలుగుకి సుస్వాగతం.
తాండ్ర వినోద్రావు గారిని అత్యధిక మేరకు గెలిపించాలని ఇవాళ భారతీయ జనతా యువమోర్చా ద్వారా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇలా వేరే పార్టీ అభ్యర్థులను చూసుకుంటే ఇలా తాండ్ర వినోద్రావు గారు ఒక స్వచ్ఛమైనటువంటి ఒక మల్లెపూ లాంటి వ్యక్తి, ఒక తెల్ల పేపర్ లాంటి వ్యక్తి. ఇలా వీళ్ళు మిగతా పార్టీని తీసుకుంటే ఇలా అవినీతికి, అక్రమాలకు అడ్డాగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థులైనా, అదేవిధంగా ఇలా ఖమ్మం పార్లమెంట్ లో కాంగ్రెస్ నాయకులు లేరా, కాంగ్రెస్ సీనియర్ నాయకులు లేరా, లేదా పార్లమెంటు పోటీ చేసే అభ్యర్థులు లేరా, ఇలా కాంగ్రెస్ ఇంత బలహీనమైందా, ఇలా బెంగళూరు నుంచి కొనుక్కొని వచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఈ దుస్థితి కలిగింది అనేది మా ఖమ్మం పార్లమెంట్ లో చాలా మంది అనుకుంటున్నారు. ఇలా ఇంపార్టెంట్ గా వచ్చినటువంటి రఘురామ్ రెడ్డి గారిని ప్రజలు నమ్మడం లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీలోని అనేక మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోద్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ అసలు మనం మాట్లాడుకోవడం వస్తే బీఆర్ఎస్ అనేది కనుమరుగైన పార్టీ. ఇలా లింగులు ఇటుకొనుకుంటా ఇలా ఇద్దరు ముగ్గురు ఇటు తిరగడం తప్ప ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ ప్రజల్లో అయితే ఎక్కడ కూడా ఆ ఓటే అన్న ఆలోచన లేదు. కాబట్టి ఇలా పార్లమెంటు తాండ్ర వినోదరావు గారు గెలిస్తే ఇక్కడ పారిశ్రామికంగా కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, అదేవిధంగా ప్రత్యేకంగా ఒక మనిషి స్కిల్ ఇండియా ద్వారా స్కిల్ నైపుణ్యంగా నేర్చుకొని ఇలా వాళ్ళకి పారిశ్రామికంగా కంపెనీలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. పార్లమెంటు ఇలా మన వచ్చే నిధులు మొత్తం కూడా అవినీతికి పోతున్నాయి, అవినీతి అక్రమాలకు గురవుతున్నాయి. అట్లా కాకుండా ఇలా తాండ్ర వినోద్ గారు గెలిస్తే ఖమ్మం పార్లమెంట్కి వచ్చే నిధులని సక్రమంగా మనం వినియోగించుకొని మన పార్లమెంట్ను అభివృద్ధి చేసుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీలో గెలిచేది, గల్లీలో గెలిచేది బీజేపీ కాబట్టి ఢిల్లీలో 400 స్థానాలతోటి పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అడుగుపెడుతుంది కాబట్టి ఇలా మేము గట్టిగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలా ఖమ్మం పార్లమెంట్ తాండ్ర వినోదరావు గారిని గెలిపించాలా, గెలిపిస్తేనే మన ఖమ్మం పార్లమెంట్ అభివృద్ధి.
కానీ 60 సంవత్సరాల కాలంలో భారతదేశం ఎక్కడ ఉంది? నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చినాక ఈ రోజు భారతదేశం ప్రపంచ దేశాలలో ఏ స్థానంలో ఉందని ప్రజలందరూ కూడా గమనిస్తా ఉంటారు. ఎన్నికలు వచ్చినప్పుడు అందరూ ఓట్లు అడగడానికి వస్తారు, కానీ దేశం యొక్క అభివృద్ధి, ఈ దేశంలో ఉన్నటువంటి యువత యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకులను మనం ఎన్నుకోవాలి. ఈరోజు ఉచితాల పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, కానీ భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా ఉచిత హామీల గురించి మాట్లాడలేదు. ఉచితాల వల్ల దేశం యొక్క ప్రయోజనం ఉండదు.
దేశం బాగుండాలి, దేశంలో యువత బాగుండాలి, వాళ్లకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు పారిశ్రామిక వేత్తలుగా తీర్చిదిద్దాలనేది నరేంద్ర మోదీ గారి యొక్క లక్ష్యం. ఉగ్రవాదులుగా, తీవ్రవాదులుగా తీర్చిదిద్దాలనేది కాంగ్రెస్ యొక్క లక్ష్యం. మరి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, మరీ ముఖ్యంగా ఖమ్మంలో ఉన్నటువంటి ప్రజలు ఆలోచించాలి. మనం గతంలో కాంగ్రెస్ పార్టీ ఓటేశాం, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి వేసాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యమ పార్టీలు వచ్చినప్పుడు మన తెలంగాణ మన ఆత్మగౌరవంతో బతకాలని చెప్పి మన నాయకుడు కావాలని మనం కేసీఆర్ గతంలో గెలిపించాం, ఇక్కడ ఉన్నటువంటి నామ నాగేశ్వరరావు గెలిపించాం. కానీ నామ నాగేశ్వరరావుని గెలిపించిన తర్వాత నామ లేకుండా ఖమ్మంలో ఏ రోజు పట్టించుకోలేదు. ఎప్పుడు పోయినా ఢిల్లీ, హైదరాబాద్ ఆయన బిజినెస్ చూసుకుంటున్నాడు. కానీ ఇక్కడ ఈ పార్లమెంట్ లో ఉన్న ప్రజల గురించి ఏ రోజైనా ఈ నామ నాగేశ్వరరావు ఆలోచించాలని ఖమ్మం ప్రజలు ఆలోచించాలి. మనం ఓట్లు వేస్తున్నాం, కానీ మన కోసం ఎవరున్నారు, మనకు అందుబాటులో ఉండే నాయకుడు, మన సమస్యలు వస్తే పరిష్కారం చేసే నాయకుడు మనకు కావాలి. కానీ డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత మనకు కనబడని నాయకుడు అవసరమా, మన ఖమ్మం పార్లమెంట్ అవసరమా? ప్రజలు ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పారాషూట్ దిగొచ్చింది దొర. ఎందుకంటే పైన ఉన్న దొర, కింద ఉన్న దొర, దొర కావాలి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరు ఎటు పోయినా పర్లేదు, కానీ దొరలకు మాత్రం, రెడ్లకు మాత్రం అధిక ప్రాధాన్యత ఇచ్చే పార్టీ ఈ రెడ్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం పేదలకు పెద్ద పీట వేసే ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేసినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారు. మరి ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఆ హామీలను ఎందుకు నెరవేరుస్తారు?
Press club
గెలిచిన 100 రోజుల్లోనే నేను అన్ని అభివృద్ధి పనులు చేస్తాను అన్ని బూటకు మాటలు మాట మాటలు చెప్పి ప్రజలు ఓట్లు దండుకొని గద్దెనెక్కిన తర్వాత ఈరోజు ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి మోసం చేస్తున్నారో మీరందరూ కూడా గమనిస్తా ఉన్నారు.
press club press club press club
ఎక్కడైనా 100 రోజులు అభివృద్ధి చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ జిల్లా నుంచి. వీళ్ళకు నిజంగా సిగ్గు ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా వీళ్ళు అభివృద్ధి మీద చర్చకు రావాలి. ఎందుకంటే 100 రోజుల్లో ఎప్పటికైనా ఏ గ్రామ పంచాయతీలు కానీ, ఏ మండల పరిషత్ కానీ, ఏ జిల్లా పరిషత్ కానీ ఎన్ని కోట్ల నిధులు ఇచ్చారో చెప్పాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. భారతీయ జనతా పార్టీ తరఫున మేము సవాల్ విసురుతా ఉన్నాం. ఈ రోజు ఖమ్మం జిల్లాకు కానీ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలకు కానీ, మండల పరిషత్ కానీ నేరుగా నిధులు ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే అది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం.
ఇప్పటికైనా చెప్తానా, మేము గ్రామాల్లో సీసీ రోడ్ వేసింది నరేంద్ర మోదీ గారు, గ్రామాల్లో శ్మశాన వాటిక ఇచ్చింది నరేంద్ర మోదీ గారు, గ్రామాల్లో సైన్ ఇచ్చింది నరేంద్ర మోదీ గారు. ఈ రోజు ప్రతి ఒక్క పైసా కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే తప్ప ఈ రాష్ట్రంలో గతంలో పనిచేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏనాడు కూడా గ్రామాల అభివృద్ధి కానీ ప్రజల గురించి పట్టించుకున్న పాపన పోలేదు. ఈ రోజు తెలంగాణ సమాజం ఆలోచించాలి. అదేవిధంగా ఖమ్మం ప్రజలు చాలా చైతన్యవంతులు. అదేవిధంగా మా బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి పేద బిడ్డ, పేద ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, ఒక రైతు కుటుంబంలో పుట్టి ఆయన బిజినెస్ చేసుకుంటే తప్ప ఈరోజు ఆయన ఈ స్థాయిలో ఉన్నాడు కానీ ఎక్కడ కబ్జాలు కానీ ఎవరినో మోసం చేసి వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఒక అవినీతి మచ్చలేని వ్యక్తి, మంచి మనసున్న మహానాయకుడు, అన్నా అంటే నేనున్నా అని పలకరించే మా నాయకుడు వినోదరావు గారు. అలాంటి సౌమ్యుడు, ఒక మంచి వ్యక్తిని కూడా మీరందరూ కూడా ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ ఖమ్మంలో ఉన్నటువంటి యువకులను నేను కోరుతా ఉన్నా. ఓట్లు వచ్చినప్పుడు మనం ఆలోచించాలి, మంచి ఎవడు చెడు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. నమస్కారం.